Hello everyone, ఇప్పుడైతే నేను lambasingi view point దగ్గరలోకి అయితే వెళ్తున్నాను. చూడండి, నా బ్యాక్ సైడ్ అయితే కనుక ఉన్నటువంటి ఘాట్ రోడ్లో ఫస్ట్ టైం అనమాట lambasingi వ్యూ పాయింట్కి బండేస్కి అయితే వెళ్తున్నాను నేను. సో ఆల్మోస్ట్ ఒక సెవెంటీ పర్సెంట్ అయితే వచ్చేసాను, ఇంకో థర్టీ టు ఫార్టీ పర్సెంట్ అయితే ఉందనుకుంటున్నాను. చూద్దాం, మీకు ఫ్రంట్ నా లొకేషన్ కూడా చూపిస్తా. ఇప్పుడు నా ముందు చూడండి, ఒక ఆయన ఫ్యామిలీతో ఇద్దరు పిల్లలతో అయితే ఒక ఆయన అయితే పైకి ఎక్కుతున్నారు. సో ప్రజెంట్ ఘాట్ రోడ్ని అయితే కనుక వెడల్పు చేశారనమాట. ఇది lambasingi ghat road, lambasingi view పాయింట్కి పైకి వెళ్ళడానికి ఉన్నటువంటి ఘాట్ రోడ్ అనమాట ఇది. చుట్టూ ఉన్నటువంటి కాఫీ ఫార్మింగ్ అయితే మీరు చూడవచ్చు. ఇక్కడ రెండు భారీ మామిడి చెట్లు కూడా ఉన్నాయి. సో ఇక్కడ బ్లాగింగ్ చేసుకుంటూ మాట్లాడడం సాధ్యమయ్యే పని కాదు కాబట్టి నేను మళ్ళీ బ్లాగింగ్ ఆపేసి పైకి వెళ్ళిన తర్వాత వీడియో స్టార్ట్ చేసి మొత్తం చూపిస్తాను మీకు. నేనైతే ఇప్పుడు ప్రస్తుతం lambasingi view point దగ్గర ఉన్నటువంటి చెరువుల వనం అనే విలేజ్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఈ పైన ఉన్నటువంటి అట్మాస్ఫియర్ అయితే మీరు చూడొచ్చు. చలి అయితే కనుక చంపేస్తుంది ఇక్కడ. ఇక్కడ చూడండి, ఇళ్లలోనే పసుపు కల్టివేషన్ చేస్తున్నారు. ఇప్పుడైతే నేను lambasingi view point దగ్గర ఉన్నాను. ఈ ప్రదేశాన్ని అయితే చెరువుల వేనం అని అంటారు. చూడండి, ఇక్కడ ఉన్నటువంటి చుట్టూ ఉన్న కొండలు మొత్తం మేఘాలు మూసేసినాయి అనమాట. అది మంచు కాదు, అవన్నీ మేఘాలు. కింద నుంచి అవి చూస్తానికి ఎలా ఉంటాయి అనేది కూడా నేను ఆల్రెడీ కొన్ని వీడియో క్లిప్స్లో నేను మీకు చూపిస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి కొండ మీద ఉన్న మేఘాలు చూడండి ఎలా మూవ్ అవుతున్నాయో స్లోగా. మీకు ఇంకా మేఘం ఒకసారి వచ్చిందంటే కనుక అక్కడ ఆ కొండగట్ట ఏమీ కనిపించదు అనమాట. ఇప్పుడు నేను ఉన్న ప్రదేశంలో కూడా మేఘం వస్తే ఏమీ కనిపించదని ఇక్కడ ఉన్నటువంటి రైతులు అయితే చెప్తున్నారు, ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు అయితే చెప్తున్నారు. ఇవన్నీ కూడా వాళ్ళు చెప్తారు కదా, వాళ్ళు పండించేటటువంటి పంటలు అనమాట. ఇక్కడ చూడొచ్చు, పసుపు ప్రజెంట్ అయితే వీళ్ళు పసుపు అయితే పండిస్తున్నారు. ఇంకా ఇక్కడ వీళ్ళు ఏమేమి పంటలు పండిస్తూ ఉంటారు, వీళ్ళు డైలీ ఆహారపు అలవాట్లు ఎలా ఉంటాయి, ఇక్కడ వీళ్ళు వంట చేసే విధానం ఎలా ఉంటుంది అనేది మొత్తం కూడా నేను మీకు ఈ వీడియో బ్లాగ్లో చూపించడం జరుగుతుంది. వీడియోని ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి. చదువుకుంటున్నావా? ఈ ఈ వెరీ గుడ్. ఇంకో వాళ్ళకు కూడా ఇచ్చేస్తావా? చాక్లెట్స్ వాళ్ళకు కూడా ఇచ్చేస్తావా? వాళ్ళకు కూడా ఇచ్చే, వాళ్ళకు కూడా ఇచ్చే. Okay, bye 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 bye. వీళ్ళు పెంచుకునేటటువంటి ఆవులను కానీ గేదెలను కానీ ఇప్పుడు చూడండి, ఇప్పుడు లోపల మీకు చూపిస్తాను ఇలా ఉంటుంది అనమాట. కింద మొత్తం రాళ్లతో మొత్తం చేసేసి నైట్ టైం అయితే కనుక ఇందులో పెట్టేస్తారు. నైట్ టైం ఇందులో పెట్టేసి ఇక్కడ ఈ చెక్కలు ఉన్నాయి కదా, ఈ చెక్కలను అడ్డు పెట్టేస్తారు అనమాట. సో వాటికి నైట్ టైం బయట కట్టడం అయితే కనుక వీళ్ళు చేయరు. వీళ్ళు ఇక్కడ పెంచేటటువంటి మేకలను కానీ గొర్రెలను కానీ అడవి జంతువుల బారిన పడకుండా, అంటే కుక్కలు కానీ ఏ ఇతర జంతువులు ఏది చేయకుండా ఇక్కడ పైన ఒక లేయర్లా పెట్టారనమాట. ఈ లేయర్లోకి ఎక్కిచ్చేస్తారు. దీనికి గేట్ అయితే అటే పక్కన ఉంది, అక్కడైతే గేట్ ఉంది. సో నైట్ టైం అయితే కనుక దీంట్లో పెట్టేస్తారు. పైన చూడండి బంగాళా పెంకులతో నీట్గా షెడ్ వేసేసారు వీటికి. దీన్ని రచ్చబండ అని అంటారు. వీళ్ళు ఏదన్నా ఇక్కడ సమావేశం అవ్వాలన్నా, ఏదైనా ప్రాబ్లం గురించి చర్చించుకోవాలన్నా ఈ రచ్చబండ అనే ప్రదేశంలో కూర్చుని వీళ్ళు చర్చించుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే వీళ్ళు ఏదైనా ఫంక్షన్స్ కానీ ఏదైనా జరిగినప్పుడు యూజ్ చేసేటటువంటి షామియానా గిన్నెలు అనమాట అవి. ఇప్పుడు నేను ఈ lambasingi వ్యూ పాయింట్లో ఉన్నాను. దీన్ని దీన్ని ఇక్కడ వీళ్ళంతా కూడా చెరువుల వేనం అని పిలుస్తారనమాట. ఇంకా చూడండి చుట్టూరు మేఘాలు అయితే కమ్మేసినాయి. నా చుట్టూరు హౌసెస్ ఉన్నాయన్నమాట ఇక్కడ. ఇది lambasingi వ్యూ పాయింట్లో ఉన్నటువంటి ప్రజెంట్ సిచ్యువేషన్ నేను మీకు యాజ్ it is చూపిస్తున్నాను. మరి డిసెంబర్ అయితే చలి గట్టిగా ఉంటుంది, ఇప్పుడు మామూలుగానే ఉంటుంది, పెద్ద ఎక్కువగా ఉండదు కదా.
చలి గట్టిగా ఉంది. మామూలుగా ఉండదు, పెద్ద ఎక్కువగా ఉండదు. అంటే వర్షాకాలం కదా,
డైలీ వర్షం పడుద్దా మీకు?
డైలీ ఉంటుంది.
ఏదో టైంలో వర్షం పడుతూనే ఉంటుంది,
అంటే ఇలాగే నెల నెల తప్పించి ఇలాగే పడుతూ ఉంటుంది.
పడుతూనే ఉంటుంది. ఇంకా మళ్ళీ శీతాకాలం స్టార్ట్ అయ్యే వరకు పడుతూనే ఉంటుంది.
పడుతూనే ఉంటుంది.
ఎప్పుడూ చల్లగా ఉంటుంది అనుకుంటా పైన పైన మొత్తం.
చల్లగా ఉంటుంది. ఎండాకాలం కూడా చల్లగానే ఉంటుంది.
ఎండాకాలం కూడా చల్లగానే ఉంటుంది.
చల్లగానే ఉంటుంది.
ఇప్పుడు చూడండి అక్కడ కొండ దగ్గర ఏ కండిషన్ అయితే ఉందో ఇక్కడ కూడా అంతే కండిషన్ ఉంది. బట్ అది దూరంగా ఉన్న కొండ కాబట్టి కొంచెం వ్యూ చూడటానికి బాగుంది. ఇప్పుడు చూడండి ఇటు సైడ్ కూడా సేమ్ కండిషన్ అనమాట. అలాగే ఇప్పుడు చూడొచ్చు వాళ్ళకి సంబంధించిన పశువులన్నీ అయితే అడవి నుంచి అయితే వచ్చేస్తున్నాయి. వాటన్నింటినీ కూడా ఎవరి పశువులను వాళ్ళు వాళ్ళ వాళ్ళ షెడ్స్లోనైతే పెట్టేసుకుంటారు అనమాట. ఇప్పుడు
నైట్ పడుకోవడానికి అయితే కనుక నా క్యాంపింగ్ బేస్ అయితే కనుక నేను సెట్ చేసుకుంటున్నాను. ఇక్కడ నుంచి మన ఛానల్లో ఎవ్రీ వీక్ ఒక క్యాంపింగ్ వీడియో అయితే వస్తుంది. ఈ రైనీ సీజన్ అంతా కూడా నేను క్యాంపింగ్ వీడియోస్ అయితే చేస్తాను. అలాగే మీ అందరి సపోర్ట్ అయితే నాకు కావాలి. చాలామంది మన ఛానల్లో ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు చాలామంది ఉన్నారు. మన ఛానల్లో వీడియోస్ మొట్టమొదటిసారి చూస్తున్నవారు, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను మన ఛానల్లో పెట్టేటటువంటి వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో రావడం కోసం సబ్స్క్రైబ్ పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్లో అయితే పెట్టుకోవడం మర్చిపోవద్దు. మీ అందరి సపోర్ట్ నాకు కావాలి. ఈ వీడియోస్ని లైక్ చేయడం, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
మన టెంట్ అయితే ప్రజెంట్ రెడీ అయిపోయింది. టెంట్ని అయితే మనం అన్ని వైపులా కవర్ చేస్తాం అనమాట. క్లిప్స్ కూడా వేసేసాం, ఇక్కడ మీరు గమనించవచ్చు. ఇదొకటి, అలాగే ఇక్కడ కూడా మనం క్లిప్ చేసేసాం. నైట్ ఎక్కువగా వర్షం పడకూడదని అయితే కోరుకుందాం. ఇది మనకి లోపలికి ఎయిర్ రావడానికి ఎయిర్ ఛాంబర్ అనమాట. సో మన టెంట్ అయితే కంప్లీట్గా రెడీ అయిపోయింది. ఒకసారి నేను మీకు టెంట్ ఓపెన్ చేసి అయితే చూపిస్తాను ఇప్పుడు.
ఓకే, సో మన టెంట్ అయితే కనుక కంప్లీట్గా రెడీ అయిపోయింది. సో బయట అయితే క్లైమేట్ అయితే మొత్తం తేడా వస్తుంది. ఇది మన బైక్. సో లోపలైతే నా ఇది నా షూ, హెల్మెట్, అలాగే బ్యాగ్ అండ్ నా సెకండ్ ఫోన్, వాటర్ బాటిల్స్, నా జాకెట్. ఇదంతా కూడా కింద అయితే చాప్ ఉంది. అలాగే మన బెడ్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా లైట్ ఫెయిల్యూర్ అవ్వకముందే బెడ్ కానీ అన్నీ అయితే సెట్ చేసుకున్నాను పర్ఫెక్ట్గా. సో నైట్ ఎలా ఉంటుంది అనేది అయితే చూడాలి. సో ఇక్కడ ఇక్కడ నైట్ టైం లైటింగ్ కోసం అయితే కనుక ఒక నిమిషం అలా లైన్లో ఉండండి. సో నైట్ లైట్ కావాలి అనుకుంటే సో మనం ఫోన్ అలా పెట్టేస్తే మనకి లైట్ లోపల టెంట్ లోపల లైట్ అయితే ఉంటుంది. అలాగే ఇక్కడ చూసినట్టయితే కనుక ఇక్కడ మనం ఒక లైట్ అయితే ప్రొవైడ్ చేసుకోవచ్చు. ఈ హుక్ ఒకటి తగిలించుకోవచ్చు, లేదంటే దీనికి ఒకటి హ్యాంగ్ చేసుకోవచ్చు. అవుట్ సైడ్ చూసుకున్నప్పటికి ఎక్సలెంట్ లొకేషన్ అనమాట. ఒక్కసారి జూమ్ చేసి చూపిస్తా. ఇంతకుముందు వరకు కొండ చాలా బాగా కనపడింది. ఇప్పుడైతే కనుక ఈ ఫ్రంట్ ఉన్న ఈ మామిడి చెట్టు, ఆ బ్యాక్ సైడ్ కొన్ని ట్రీస్ తప్ప ఏం కనిపించట్లేదు. ఫుల్గా ఫాగ్ అయితే పట్టేసింది. ఇది ఫాగ్గా మేఘాలు అనేది కూడా తెలియట్లేదు. సో ఇది నా ఫస్ట్ సింగిల్గా చేసే క్యాంపింగ్ అనమాట. ఫస్ట్ క్యాంపింగ్ అనమాట ఇది. సో ఫస్ట్ టైం అనమాట సింగిల్గా క్యాంపింగ్ చేస్తున్నాను. అందులోనూ lambasingi view point దగ్గర, దీన్ని చెరువుల వేనం అని అంటారు. సో బ్యాక్ సైడ్ అయితే నా మొబైల్ని లైట్ కింద అయితే ప్రజెంట్ అయితే యూస్ చేస్తున్నాను. టైం అయితే సిక్స్ అయితే అవుతుంది. టెంట్ అన్నీ కూడా మంచిగానే సెట్ అయినాయి. ఫ్రంట్ లొకేషన్ కూడా చాలా ఎక్సలెంట్ లొకేషన్లో మనకు ప్లేస్ అయితే దొరికింది. బండి పెట్టి పార్క్ చేసుకోవడానికి కానీ ఎవ్రీథింగ్ అంతా బాగుంది. సో ఈ బ్లాగ్ని, ఈ వీడియోని అయితే మీ అందరూ ఎలా చూస్తారు, ఎలా సపోర్ట్ చేస్తారు అనే దాని గురించి అయితే నేను వెయిట్ చేస్తున్నాను. సో మీ అందరూ కూడా ఈ బ్లాగ్స్ని అయితే కొంచెం సపోర్ట్ అయితే చేయండి. ఫస్ట్ టైం సింగిల్గా క్యాంపింగ్ చేస్తున్నాను. అయితే నేను టెంట్ లోపల అయితే పడుకున్నా. సో ఇక్కడ నుంచి ఒకసారి మీకు బయట వ్యూ అయితే చూపిస్తాను. ఎందుకంటే దోమలు కానీ ఏమి కొట్టకుండా అయితే ఇన్నర్ సైడ్ లేయర్ అయితే వేసేసాను. సో జిప్ అయితే కంప్లీట్ వేసేసాను, అదిగోండి. సో ఇన్నర్ సైడ్ లేయర్లో నుంచి మనం బయటికి వెళ్ళకుండా లోపల నుంచి లొకేషన్ చూడొచ్చు. చూడండి, ఫుల్ గ్రీనరీ కనపడుతుంది. ఒకసారి మీకు జిప్ చేసి చూపిస్తాను ఇప్పుడు ఎలా ఉంటుంది అనేది, వ్యూ అయితే ఎలా ఉంటుందో ఒకసారి మీరు చూడండి. సో ప్రజెంట్ లోపల నుంచి వస్తున్న బయట నుంచి వస్తున్న వ్యూ అయితే ఒక్కలానే ఉంది.
నా ముందున్నది యాక్చువల్గా పసుపు తోట అనమాట. ఇంతకుముందు నేను చాలాసార్లు ఈ lambasingi వ్యూ పాయింట్కి అయితే వచ్చాను. అలాగే మన ఛానల్లో ఒక రెండు మూడు lambasingi view point videos కూడా ఉన్నాయి. బట్ ఇదేంటంటే ఈరోజు నైట్ ఈరోజు నైట్ నేను ఈ lambasingi వ్యూ పాయింట్లోనే స్టే చేస్తున్నాను. దీన్ని యాక్చువల్గా చెరువుల వేలం లేదా చెరువుల వేణం అని అంటారు. అసలు వీళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, వీళ్ళు ఎలా జీవిస్తారు, అదే ఒక నైట్ టైం, అందులో నుంచి మించి ఇది రైనీ సీజన్ అండి. సో నైట్ టైం ఇక్కడ ఎలా ఉంటుంది రైనీ సీజన్లో అనేది చూద్దాం అని అయితే వచ్చాను. సో మరీ వర్షం ఎక్కువగా పడకుండా ఉంటే ఈ టెంట్ చాలా వరకు మేనేజ్ చేస్తుంది. ఇది డెకత్లాన్ టెంట్. నేను దీన్ని అమెజాన్లోనే అనుకుంటాండి లాస్ట్ టైం తీసుకున్నాను. సో ఆ డీటెయిల్స్ కూడా నేను వీడియో అయిపోయిన తర్వాత ఎండింగ్లో డిస్క్రిప్షన్లో కూడా నేను క్లియర్గా చెప్పడం జరుగుతుంది. అసలు ఈ వెదర్ ఎలా ఉంటుంది, వీళ్ళ లివింగ్ స్టైల్ ఎలా ఉంటుంది, ఇక్కడ పిల్లలు ఎలా చదువుకుంటారు, ఎక్కడ చదువుకుంటారు, అలాగే వీళ్ళు ఆహారపు అలవాట్లు ఎలా ఉంటాయి, ఇక్కడ వాతావరణం మార్నింగ్ టైం ఎలా ఉంటుంది, ఆఫ్టర్నూన్ టైం ఎలా ఉంటుంది, నైట్ టైం ఎలా ఉంటుంది అనే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే ఇది అతి ముఖ్యమైన విషయం అనమాట అండి. రానున్న నెక్స్ట్ సిక్స్ మంత్స్లో lambasingi పరిసర ప్రాంతాల్లో కానీ lambasingiలో కానీ కంప్లీట్గా చేంజెస్ అయితే రాబోతున్నాయి. ఎందుకంటే ఇక్కడ రోప్ వే అనేది అయితే వేయడం జరుగుతుంది. నేను నా ఫ్రంట్ ఉన్న రోడ్ కూడా చూపిస్తాను ఇప్పుడు మీకు ఒకసారి చూడండి. ఆ రోడ్డు ద్వారా యాక్చువల్గా ఇప్పుడైతే కనుక నా బైక్ మీరు చూసారు కదా, నా బైక్ పై వరకు వచ్చేసింది. ఇంతకుముందు అయితే కనుక పైకి బైక్స్ రావడం అంటే అసలు చాలా కష్టం అనమాట. ఇప్పుడు బైక్స్ అయితే పైకి డైరెక్ట్గా బైక్స్ కానీ ఫోర్ వీలర్ కూడా పైకి వచ్చేస్తున్నాయి. సో దాన్ని సిమెంట్ రోడ్ కింద కానీ లేదంటే తార్ రోడ్డు కింద కానీ డెవలప్ చేస్తామని అయితే చెప్తున్నారు. అలాగే స్ట్రీట్ లైట్స్ అనమాట. కింద నుంచి ఏదైతే lambasingi విలేజ్ ఉందో lambasingi విలేజ్ నుంచి పైన చెరువుల వేనం వరకు కూడా స్ట్రీట్ లైట్స్ కూడా ప్రొవైడ్ చేస్తామని అంటున్నారు. ఎందుకంటే శీతాకాలం వచ్చిందంటే యాత్రికులు కానీ ఇక్కడికి వచ్చే పర్యాటకుల సంఖ్య వందల్లో కాదు వేలల్లో కాదు లక్షల్లో ఉంటుంది ఒక్కొక్క రోజు అయితే కనుక. వీకెండ్స్లో దాని ప్రభావం ఇంకా ఎక్కువగా ఉంటుంది. సో దాని గురించి ఈవినింగ్ సిక్స్ నుంచి మళ్ళీ మార్నింగ్ సిక్స్ వరకు కూడా కంప్లీట్గా కొండ కింద నుంచి పై వరకు ఈ త్రీ కిలోమీటర్స్ కూడా స్ట్రీట్ లైట్స్ అయితే ప్రొవైడ్ చేస్తామని కూడా చెప్తున్నారు. అలాగే ఫ్యూచర్లో అంటే ఇంకో రాబోయే ఒక వన్ ఇయర్లోనైతే కనుక ఏదైతే ఈ lambasingi view point అయితే ఏదైతే ఉందో ఇక్కడ నుంచి కింద ఏపీ టూరిజం కాటేజెస్ వరకు కూడా రోప్ వే అనమాట. మనకి వైజాగ్ కైలాసగిరిలో ఉంటుంది కదా, సో మనం ట్రాలీస్ కింద ఉంటాయి అనమాట. వాటిల్లో కింద నుంచి మనం పైకి కూడా వచ్చేయచ్చు. అది ప్రాజెక్ట్ కూడా స్టార్ట్ అవుతుంది. ఆల్మోస్ట్ ఒక అదొక ఎయిటీ ఫైవ్ థౌజండ్ క్రోస్తో అది స్టార్ట్ అవుతుంది. అలాగే నాలుగు వందల ముప్పై ఐదు ఎకరాల్లో కింద lambasingiలో నేను మార్నింగ్ మీకు ఒక కొండ కూడా చూపించాను. ఒకసారి వీలైతే మళ్ళీ ఈ వీడియోలో కూడా దాన్ని యాడ్ చేసి చూపిస్తాను. ఆ కొండలో అయితే కనుక నేషనల్ జూ పార్క్ అనమాట. నాలుగు వందల ముప్పై ఐదు ఎకరాల్లో నేషనల్ జూ పార్క్ కూడా వస్తుంది. అలాగే మనకి ఇక్కడ నుంచి ఒక ఫోర్ కిలోమీటర్స్ దూరంలో ఉన్నటువంటి తాజంగి రిజర్వాయర్ దగ్గర alluri seetharama raju మెమోరియల్ పార్క్, అలాగే alluri seetharama raju దాన్ని ఆర్ట్స్ గ్యాలరీ కింద, మ్యూజియం కింద కూడా ఒకటి కడుతున్నారు. ఆల్రెడీ కన్స్ట్రక్షన్ వర్క్స్ అయితే కూడా కంప్లీట్ అయిపోతున్నాయి, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి అని కూడా అంటున్నారు. ఎందుకంటే మొన్న ప్రధాని మోదీ గారు దాన్ని అనౌన్స్ చేయకముందే అక్కడ వర్క్స్ అనేవి స్టార్ట్ అయిపోయినాయి. సో ఆయన ఏంటంటే దాన్ని అఫీషియల్గా అనౌన్స్ చేశారు అక్కడికి వచ్చిన తర్వాత. అంతకుముందు వరకు కూడా అఫీషియల్ అనౌన్స్మెంట్ లేదు. మోదీ గారు అనౌన్స్ చేసిన తర్వాత అది అఫీషియల్గా అనౌన్స్ అయిందనమాట. సో ఇవన్నీ కలుపుకుంటే కనుక ఈ lambasingi పరిసర ప్రాంతాల్లో డెవలప్మెంట్ అనేది చాలా ఫాస్ట్గా జరుగుతుంది. అండ్ ఇంకో ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే తుని, నర్సీపట్నం, చింతపల్లి, lambasingi, పాడేరు మీదుగా అరకు వరకు ఫోర్ లైన్ రోడ్డు కూడా ఒకటి శాంక్షన్ అయిపోయింది. ఆల్రెడీ అది ల్యాండ్ తీసుకోవడం, ఆ ల్యాండ్కి అనుగుణంగా ఎంతవరకు అది హౌసెస్ కానీ చెట్లు కానీ ఉంటే కొట్టేస్తారు కదా, ఆ పనులు కూడా ఆల్మోస్ట్ స్టార్ట్ అయిపోయినాయి అనమాట. అదే lambasingi ఘాటీ ఉంటుంది. ఆ విషయం lambasingi వచ్చిన ప్రతి ఒక్కరు కూడా lambasingi ఘాటీ గురించి తెలుసు, అది చాలా బాగుంటుంది. ఇప్పుడు lambasingi ఘాటీని కూడా వెడల్పు చేస్తున్నారనమాట. అంటే ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్ టూ వే ఘాటీ, అది ఒక వెహికల్ వస్తూ ఉంటే ఒక బస్ కానీ ఒక లారీ కానీ వస్తే ఆపోజిట్లో ఇంకో వెహికల్ ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఇప్పుడైతే ఫ్యూచర్లోనైతే రానున్న వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్లోనైతే ఆ lambasingi ఘాటీని కూడా ఫోర్ వే ఘాటీ కింద చేసే ఆలోచనలోనైతే ఉన్నారు. అది ఆల్రెడీ కూడా సర్వే జరుగుతుంది. సో ఇవన్నీ విషయాలు ఇక్కడే ఉండి ఎందుకు చెప్తున్నానంటే కేవలం ఈ lambasingi view point గురించే ఇదంతా జరుగుతుంది. సో నేను ఇప్పుడు ప్రజెంట్ lambasingi వ్యూ పాయింట్లో ఉండే ఈ విషయాలన్నీ మీకు చెప్పడం అయితే కరెక్ట్ అనిపించింది. సో మిగతా విషయాలన్నీ ఇంకా ఏమైనా ఉంటే కనుక నెక్స్ట్ నేను చేయబోయే బ్లాగ్లోనైతే నేను ఖచ్చితంగా చెప్తాను. ఏం పేరు నీ పేరు? ఏం పేరురా?
లీనా లీనా లీనా.
లీనా.
ఉమ్.
ఏడోబాకు. చేసే వంటకి మేము చేసే వంటకి తేడా ఏముంటుంది?
మేము ఒకటి చెప్తామండి. మేము చేసే వంటకి పరిస్థితి ఏంటైతే ఆమందం నూనె ఒకటండి, ఏంటండి. తర్వాత అవసరమైతే మేము పంట వేసుకుంటాం కాబట్టి అల్లం ఒకటి మేము చిన్నది కలుపుకుంటాం. దాంతోపాటు మేము దాంతోపాటు అలాగే చిన్నది పచ్చి ఇది ఇది కదండి, పచ్చి పసుపు ఇదిగోండి,
మారు తినే ఎక్కువ.
ఇది పచ్చి పసుపు, ఇదా
ఇది చిన్నది మిక్స్ చేసినట్టుగా మేము రాయికాడ నూరేసుకుంటామండి.
పచ్చి పచ్చి పసుపుని
పచ్చి పసుపుని మెత్తగా నూరుకుంటాం. అంటే నూరినా రాసుకున్నా అలాగా.
ఊరగాయలు.
తర్వాత పా ఒకవేళ ఎండు మిరపలు అంటే రాయికాడ నున్నగా రుద్దేసుకుంటాం, లేదంటే మిక్స్ చేసుకుంటాం.
ఓకే,
మామూలు మిక్స్ అంటే ఏముంది ఇంకా అలాగే, లేదంటే అవసరం అంటే కోసేసుకుంటాం.
మిర్చి అంటే అంతే.
చేత్తో.
ఆ తర్వాత మామూలుగా మాకు సాల్ట్ అయితే ఇప్పుడు మనం ఇది గింజ సా ఇది ఉంది కదా, అదే మరి గింజ ఉప్పు ఉంది కదా, ఉప్పు మేము అది పెద్దగా వాడుతుంటాం.
సాల్ట్ కాదు అంటే.
దాంతోపాటు మళ్ళా తగ్గట్టుగా అది చిన్న కరివేపాకు వేసుకుంటాం. అంటే మాకు నేచురల్ లెక్క మా తోటలో ఉన్నాయి కాబట్టి దానికి అలా మిక్స్ చేసి ఇప్పుడు అన్నీ మరిగే మరిగాక తర్వాత ఆన్ చూస్తాం. ఆన్ చూసిన తర్వాత బాగుందా లేదా అన్న తర్వాత మామూలుగా మిక్స్ ఇది ఉప్పు పట్టిందా లేదా అని తర్వాత చూసి అన్నంతో చిన్నది అలాగా ఆ తర్వాత ఆన్ చూసిన తర్వాత మేము అన్ని తర్వాత అన్నం అన్న తర్వాత ఆన్ చూసి అన్నంతో మెతుకులతో అలాగా అంబలు కలుపుకొని తినేస్తాం.
ఉప్పు ఉప్పు పట్టిందో ఒరలే పట్టిందో అది అని చూసి అదే మాకు.
అంబలంటారు దాన్ని.
అంబలు మాకు అంబలు వేరు,
అంటే సోడే
ఆహా.
మేము ఓన్లీ సోల్ సోలు బియ్యం వేరండి.
సోడపిండి అంటే
ఆ,
సో సోలు బియ్యం అంటారు. సోలు అంటే అంబలు, ఇప్పుడు సామలు అంటే సాం సాంబియ్యం ఒకటన్నా.
ఆ.
ఈ సాంబియ్యము అంటే మాకు ఇడ్లీ టైప్ వస్తుంది, మా మా రైసు
ఇడ్లీ ఇడ్లీ
ఇడ్లీ.
ఇడ్లీ టైప్లా వస్తుంది.
ఆ,
టైప్ వస్తుంది చిన్ని
ఈ ఇడ్లీ సాంబియ్యం ఉంది కదా, మన నూకల టైప్లోకి వస్తుంది.
ఆ, ఆ, ఆ.
ఆ టైప్ మెట్టు ధాన్యం అంటే ఇలా పొలం ధాన్యంలాగా వస్తుంది, కానీ కాకపోతే అది కొద్దిగా గట్టిగా ఉంటుంది అనమాట.
ఓకే.
అదే విధాలుగా మార్కెట్గా తర్వాత మేము అన్ని విధాలుగా వ్యవసాయం చేస్తూ ఎక్కువగా మాకు ఒకవేళ దుక్కికి వెళ్ళిన మూమెంట్లో మాకు మెట్టు ధాన్యం గంజి అయితే ఇంకా వెరైటీగా ఉంటుంది. ఆ తర్వాత అంబలు తాగిన ఒకేలాగా వస్తుంది, ఆ గింజ తాగిన మాకు అదేలాగా టైప్ వస్తుంది అనమాట. మళ్ళీ కొర్రలు, కొర్రలు కూడా సేమ్
బలం. కొర్రలు.
సామ సాంబియ్యం
సాంబియం టైప్ లాగా వస్తుంది. మాకు ఇడ్లీ టైపు మనం ఎలా తయారు చేసుకుంటామో ఆ టైపు గింజ టైపు లాగా వస్తుంది
అది కూడా వస్తుంది.
ఓకే.
సేమ్. అలాగే మళ్ళా మాకు మళ్ళా సోల్ అన్నాం కదండి,
మరి
సోలన్నం అంటే?
సోల్ అంటే అది మేము తోప తయారు చేసుకుని తింటాము ఎక్కువగా.
తోప.
తోప
తోప
తోప.
తోప
ఉమ్.
చేసుకుంటాము తోప చేసుకుంటాము ఇంకా
అంటే మనకు ముద్దకలాగా వస్తుంది, మన గోధుమ ముద్దకలాగా వస్తుంది.
మా రాగి ముద్దలాగా.
దురువు చేసుకుంటాం అంటే అది అంబలు అంబలు చేస్తాం.
మరి అంబలు కూడా అదే సేమ్. మాకు ఇది నేచురల్గా ఇది బ్రెయిన్కి కూడా పనిచేస్తూ ఉంటుంది, ఎక్కువ
అదే అవే మాకు ఉంటేనే అదే అందుకే కాబట్టి
బ్రెయిన్కి కూడా ఎక్కువ పనిచేస్తుంది.
అందుకే మాకు అది సోలే అంబలు తాగాలంటే అది మాకు గట్టి.
బ్రెయిన్ కూడా ఎక్కువ పనిచేస్తుంది. ఒకవేళ మనలో కొంతమంది ఏం చేస్తారంటే ఉప్పు చిన్నది అంటే కొత్తగా తయారు చేసుకుని ఉప్పు చిన్నది మార్పిడి చేసి తీసుకుంటూ ఉంటారు. ఆ తర్వాత మేము మా ఉద్దేశం ఏంటంటే మీరు మేము అన్నీ నేచురల్ అండి.
మిరియాలు వేస్తారా? మిరియాలు వాడతారా? ఆ.
మిరియాలు మళ్ళీ కాఫీ ఇవన్నీ కూడా, కాఫీ పొడి కూడా మేము చిన్న వేపుడు చేసి మళ్ళా దంచుకొని మరి మామూలు పొడి మా
మరి బయట కాఫీ గట్ట కొనుక్కోరు ఇంకా?
కొనుక్కుంటారండి. అంటే మేము మార్కెట్లో ఇచ్చేస్తూ ఉంటాం. మాకు మాకు తగ్గట్టుకు మా తగ్గట్టుకు మేము కాసుకునే టైపులో మేము ఉంచుకుంటాం, మేము మేము తయారు చేసుకుంటాం నేచురల్గా.
మీరు కా- మీరు తయారు చేసుకుంటారు ఓన్గా, న్యాచురల్గా? మీరు బ- అంతా మీ సొ- చేత్తోనే?
అంటే అవసరమైతే బయట బేచితో ఉన్నప్పుడు చిన్న చిన్నది అలాగా వాడుతుంటాం బయటకు వెళ్ళేప్పుడు. మా నేచురల్ మా హౌసింగ్స్లో అయితే అటువంటిది ఎక్కువ వాడుతూ ఉంటాం అంతే.
ఓకే అన్న.
అది అంటే ఎక్కువ శాతం అయితే మాకు ఏది మార్కెట్ కెమికల్స్ లేకుండా మేము వాడుతుంటాము.
ఇప్పుడు మీరు ఇక్కడ మీ ఆవుల్ని కానీ గేదెలను కానీ ఇవి కాకుండా మీరు ఇంకా ఏమేమి పెంచుతుంటారు ఇక్కడ మీరు?
మేము ప్రజెంట్ అయితే ఇప్పుడు మా ఆవులు తర్వాత మేకలు గొర్రెలు కూడా పెంచుతామండి.
ఆ,
ప్రజెంట్ మేము కుక్కలు కూడా పెంచుకుంటాం ప్రజెంట్.
ఆ,
దాంతోపాటు మేము మళ్ళా ఆవులు తర్వాత మేకలు మీరు మీరు అడ్వాన్స్ అడిగారు కదా, దాంతోపాటు అండి మేము మన వ్యవసాయంగా మేము చేసుకో తిరిగి వచ్చి దుక్కులు చేసిన తర్వాత మా ఆవులు మేమే మేత మేస్తూ, మా మేకలు మేమే కూడా మేత మేస్తూ, మా కుక్కలు కూడా మాతో పాటు తిప్పుతామండి.
ఆ, ఆ, ఆ,
వాటికి వీటికి కలిసి కట్టుగా కొద్దిగా అలవాటు పెట్టేస్తూ ఉంటాము. ఎందుకంటే అంటే మా దాంతోపాటు మా కుక్కలు మాతో పాటు తిరుగుతాయి కాబట్టి మా ఆహార తింటూ మేము గడ్డి ఇలా మేపుకుంటూ తిరిగే కాపుకు మేము వెళ్తాం కాబట్టి మా మేకల్ని మా గొడ్లు మా గొడ్లు అంటే ఆవులు ఈ వాటి మేము కర్షణీయకుండా మేము అలవాటు చేసి ఇడతాం కాబట్టి మాతో పాటు అవి ఉంటాయి కాబట్టి ఏం చేయవండి ప్రజెంట్ అయితే.
ఆ. ఓకే.
అదండి. ఆ తర్వాత మరి గేదెలు పెంచుకుందామంటే గేదెలు కూడా పెంచుకోవచ్చు. కాకపోతే మాకు పొలాలు పెద్దగా మరి మెట్టు పైన మేము ఉన్నాం కాబట్టి మేము గేదెలు అయితే పెంచుకోవడానికి ప్రజెంట్ ఉన్నది అవకాశం కాదు, మరి ప్రజెంట్ అయితే లేదండి.
ఇప్పుడు ఇలా కొత్తగా బాటేశారు కదా కార్లు బైకులు పైకి రావడానికి.
అది మరి మొన్న ఇప్పటిదాకా మరి మొన్న జిల్లా కలెక్టర్ గారు వచ్చి మరి మామూలుగా శంకుస్థాపన చేశారండి. దాంతోపాటు చిన్న లెవెల్ వేసారు. దాంతోపాటు అలాగ మామూలు మట్టి రోడ్డుగా ఈ మామూలుగా తయారు చేసి ఇచ్చారు. అది ఆల్రెడీగా తార్ రోడ్డు అనేసి మూమెంట్ చెప్పారండి.
ఇప్పుడు సిమెంట్ రోడ్డు వేస్తారా తార్ రోడ్డు వేస్తారంట?
మన ప్రజెంట్ ఇప్పుడు దాకా మరి మాకు తెలియదు.
లైట్లు కూడా స్ట్రీట్ లైట్లు కూడా వేస్తారంట మొత్తం పైనుంచి కిందకి.
అవి ఆల్రెడీగా ఇది కూడా అంత ఈ టూరిజం అనేసి అనేసి మనం ఆల్రెడీ ఉన్నాం కదా, దాంతోపాటు ఇది కూడా మరి మెట్లు మెట్లు తయారు చేసి అన్ని అందంగా పెడదాం అనేసి డెకరేషన్ కూడా వేస్తాం అనేసి కూడా అన్ని విధాలుగా చెప్పారు. మరి ఇప్పటిదాకా మాకు
ఇప్పుడు ఇటు వెళ్తే ఇలా కిందకి వెళ్తే ఇలా ఇప్పుడు కొత్తగా కొట్టిన రోడ్డుకి అయితే కిందకి ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది?
ఇది ఇంచుమించు అంటే ఇప్పుడు మొన్న మీరు వచ్చిన దారండి, మీరు బండి కలిసి వచ్చిన ధర అయితే మరి ఇంచుమించు త్రీ రావచ్చండి, త్రీ కిలోమీటర్స్ కంపల్సరీ.
మేము ఇప్పుడు బండి వేసుకొచ్చింది దారి త్రీ కిలోమీటర్స్ రావచ్చు. ఇప్పుడు ఇలాగ lambasingi గార్డెన్ రిసార్ట్స్ ఇలా నడిచి వెళ్తాం కదా,
ఇదైతే ఎలా చూసినా ఇది టూ ఆఫ్ అలా కంపల్సరీ అలాగంటే ఇది షార్ట్ కొద్దిగా అంటే కొద్దిగా ఇది దారి బాగోదు అదండి.
రెండున్నర అలా ఉండొచ్చా? బాగోదు.
కాఫీ తోటలు ఉంటాయి కాబట్టి కొద్దిగా ఈ లోపలికి వెళ్ళి నడిచే దారి లాగా ఉంటుంది కాబట్టి ఇదే బెస్ట్ అనుకోవాలా. యాక్చువల్ దారి ఇది
ఇప్పుడు కా కార్లు ఏమన్నా వచ్చినాయి ఈ మధ్యన పైకి?
మధ్యలో అయితే ప్రజెంట్ ప్రజెంట్ అయితే వ్యవసాయం కాబట్టి జూన్ జూలై టైం కాబట్టి ఇప్పుడు వేసవిలో పడిపోయింది.
మీరు ఇప్పుడు వ్యవసాయంలో పడిపోయారు మొత్తం. ఇప్పుడు ఏం వేసారన్న మీరు?
మేము ఇప్పుడు సోలు సామలు ఇదే టైం అండి మాకు. జూన్ జూలై వర్షాలతో మేము పంటలు ఎక్కువ నేచురల్ పంట కాబట్టి ఇదే టైంలో మేము పని చేసుకుంటాం గట్టిగా.
చెరువుల వేణంలో పిల్లలు ఉన్నారు కదన్న, ఇప్పుడు పిల్లలు ఎక్కడ చదువుకుంటారు?
పిల్లలు ఉన్నారన్న, పిల్లలు ఇక్కడ ఒక స్కూల్ ఉందన్న ఉందన్న ప్రజెంట్ అయితే వరండాలోనే కూర్చుంటారన్న.
ఎక్కడ స్కూల్ ఉంది ఇక్కడ పైన? అంటే ఒక వసారాలో కూర్చుంటారా?
ఆర్స్ చెప్పిన విధంగా అయితే సెక్షన్లు ఉంది. ఇంకా కాకపోతే మాకు ఆల్రెడీగా ఇప్పుడు చూసి వెళ్ళారు.
అంటే కట్టిస్తారన్నారా పైన?
ప్రజెంట్ నడిచేది అయితే వరండాలో నడుస్తుంది
వరండాలో కలెక్టర్ గారు వచ్చినప్పుడు కట్టిస్తామని చెప్పి అయితే అన్నారు.
అనేసి ఆల్రెడీగా కొలిసేసి వెళ్ళారు అంతే. ప్లేస్ కూడా మేము చూపించాము.
ఇప్పుడు ఎన్నో తరగతి వరకు ఉంటుందన్న ఇక్కడ మీకు?
ఇక్కడ ఫైవ్ సిక్స్ అంటే ఫైవ్ ఐదో తరగతి దాకా ఉంది అంతే.
ఐదో తరగతి వరకు. ఇక్కడ ఐదో తరగతి దాకా ఉంది.
ఐదో తరగతి తర్వాత మీరు కింద మరి గవర్నమెంట్ స్కూల్ పోతారు, lambasingi కానీ లేదంటే నర్సీపట్నం ఏ పోను మనం నచ్చిన దగ్గర ఎక్కడైనా వేసేసుకోవచ్చు.
తర్వాత పిల్లలు ఎక్కడికి వెళ్తారు ఇంకా? lambasingi స్కూల్కి ఎక్కడైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడికి వచ్చే మాస్టర్ గవర్నమెంట్ మాస్టరేనా?
ఇక్కడ గవర్నమెంట్ గవర్నమెంట్.
గవర్నమెంట్ మాస్టర్ వస్తాడు. చూడండి ఏకంగా రాళ్లల్లో బండి నడిపేస్తున్నాడు. నీ పేరేంట్రా? ఏం పేరన్నా? అయ్యఫా అజ్రేఫా. ఈ రకంగా ఈ రాళ్లల్లో ఈ బండిని దూకిచ్చేస్తున్నాడు. బండి అంటే ఆడి దృష్టిలో సైకిల్, సారీ మన దృష్టిలో సైకిల్, ఆడి దృష్టిలో బండి. సో వీళ్ళ పశువులన్నీ అయితే వచ్చేసినాయి చూడండి. పశువులను అయితే నీట్గా కట్టేశారు లోపల. అన్నీ కూడా వీళ్ళ షెడ్స్లో పెట్టేసినటువంటి పశువులు అనమాట. కళ్ళు ఎందుకలా మెరుస్తున్నాయి అంటే బేసికల్గా ఏ జంతువులు అయినా కానీ నైట్ టైం మనం లైట్ వేస్తే కనుక వాటి కళ్ళు అయితే కనుక మెరుస్తాయి. ఇది అందరికీ తెలిసిన విషయం. సో ఇప్పుడు నేనైతే ఇప్పుడు ఈ చెరువుల వేణంలో బయటకు వచ్చాను అనమాట. ఇది పసుపు తోట. సో ఈ పసుపు తోటలోనైతే ప్రజెంట్ నడుస్తున్నాను. చూడండి ఇక్కడ జామకాయలు పిందులు గట్రా మంచిగా వేసేసినాయి. ఇప్పుడు టైం అయితే ఆల్మోస్ట్ సిక్స్ థర్టీ సెవెన్ అవుతుంది. మొబైల్ లైట్ యూజ్ చేయడం వల్ల మీకు ఇంత బ్రైట్నెస్ అయితే కనపడుతుంది. ఒకసారి నేను లైట్ ఆఫ్ చేసి అయితే చూపిస్తాను. సో లైట్ ఆఫ్ చేసినా ఇలాగే ఉంది, పెద్దగా అయితే తేడా ఏం లేదు. అది అక్కడ మీకు కనపడుతుంది కదా కర్రల కింద ఉండి అక్కడ, అది Lambasingi view point, main view point అనమాట. ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళి వ్యూ పాయింట్ చూద్దాం. ఇప్పుడైతే నేను మీకు చెరువుల వేనం అంటే lambasingi view point నుంచి కింద ఉన్నటువంటి విలేజెస్ని అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు టైం అయితే ఆల్మోస్ట్ సెవెన్ అవుతుంది. ఈ టైంలో విలేజెస్ ఎలా ఉంటాయని అయితే కనుక నాకు తెలిసి ఇప్పటి వరకు మీరు ఏ యూట్యూబ్ ఛానల్స్లో చూసి ఉంటారో, మేబీ మీరు మార్నింగ్ టైం విలేజెస్ ఎలా ఉంటాయి, ఫాగ్ ఎలా ఉంటుంది అనేది చూసి ఉంటారు. ఫస్ట్ టైం అనమాట. సో రేపు మార్నింగ్ ఇక్కడ విలేజెస్ రెగ్యులర్ డైలీ యాక్టివిటీస్ ఏంటనేది కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు మీరు ఇక్కడ చూడండి, కొండలు ఫుల్గా ఎత్తుకుంటాయి కొండలు, అవన్నీ కూడా మేఘాలతో నిండిపోయి ఉన్నాయి అనమాట ఆ ఏరియా అంతా కూడా. సో ఇక్కడ దూరంగా చూసారంటే మీకు విలేజ్ కనపడుతుంది. ఆ లైట్లు వెలుగుతున్నాయి కదా, అది విలేజ్ అనమాట. నేను ఇప్పుడు క్యాంపింగ్ టెంట్ కూడా అక్కడే వేసుకున్నా. సో ఇవి రెగ్యులర్గా శీతాకాలంలో వస్తూ ఉంటే ఇక్కడ టీ కానీ కాఫీ కానీ టిఫిన్ అలాంటివి ఇక్కడ ప్రొవైడ్ చేస్తూ ఉంటారు ఇక్కడికి వచ్చినటువంటి టూరిస్టులకి. సో నా బ్యాక్ సైడ్ ఉన్నటువంటి వ్యూ అనమాట, చూడండి ఒకసారి ఎలా ఉందో. మొత్తం ఫుల్గా మబ్బులు పడేస్తున్నాయి. ఈ లైట్స్ వెలిగే ఏరియాస్ ఏవైతే ఉన్నాయో అవి విలేజెస్ అనమాట. అంటే చిన్న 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 విలేజెస్, ఈ చుట్టుపక్కల lambasingi చుట్టుపక్కల ఉన్నటువంటి చిన్న చిన్న విలేజెస్ అనమాట అవన్నీ కూడా. నా బ్యాక్గ్రౌండ్ అయితే చూడండి, ఆకాశం అయితే ఎలా ఉందో మీకు అర్థమవుతుంది. అక్కడక్కడ కూడా మెరుపులు మెరుస్తున్నాయి కొంచెం. సో మళ్ళీ మీకు మార్నింగ్ అయితే కనుక ఇక్కడ ఎలా ఉంటుంది అనేది రేపు మార్నింగ్ నేను మీకు వీడియోలో అయితే చూపిస్తాను. బయట అయితే కనుక మొత్తం చీకటి అయితే పడిపోయింది. మొత్తం అయితే మేఘాలు అయితే కనుక మొత్తం ఇక్కడ ఈ తండాని ఏదైతే ఇప్పుడు ఈ పైన ఉన్నటువంటి చెరువుల వేణం అనేటటువంటి ఈ గిరిజన తండా ఏదైతే ఉందో ఈ ఏరియాని మొత్తం మేఘాలు అనేది అయితే మొత్తం చుట్టేసినాయి అనమాట. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ఒకే ఒక స్ట్రీట్ లైట్, ఈ స్ట్రీట్ లైట్కి దగ్గరలో నా క్యాంపింగ్ బేస్, నా బేస్ క్యాంప్ ఇక్కడ వేసుకున్నాను. అలాగే ఇక్కడ చూస్తే కనుక నా బండి. ఇప్పుడు టైం చూస్తే కనుక ఏడు ఒక్క నిమిషం అయింది ఎగ్జాక్ట్గా. సో ప్రజెంట్ అయితే కండిషన్ అయితే మొత్తం కారు చీకటి అయిపోయింది. బయట అయితే కనుక చలి అయితే మొదలైపోయింది. ఇంక మనం లోపలికైతే వెళ్ళిపోదాం. షూ అయితే బయట పెట్టేసుకోవడం బెటర్, ఎందుకంటే లోపల మళ్ళీ మట్టి అయిపోతాయి. సో లోపల పెట్టకుండా ఎక్కడైతే మనం షూ పెట్టేసుకున్నాం, వర్షం పడ్డా కానీ ఇది కవర్ చేస్తుంది కాబట్టి ప్రాబ్లం అయితే లేదు. సో సో షూ అయితే ఇలా పెట్టేసుకున్నాం, హెల్మెట్ కూడా లోపల ఉంది. ఇంకా మనం ఈ వ్యూని అయితే మార్నింగ్ చూద్దాం. ఇప్పుడైతే ప్రజెంట్ ప్రస్తుతానికైతే దీన్ని క్లోజ్ చేసేస్తున్నా.
వర్షం పడితే కనుక ఈ బయట ఉన్నటువంటి ఈ లేయర్ని క్లోజ్ చేద్దాం, లేదంటే ప్రజెంట్ అలా వదిలేద్దాం. ప్రజెంట్ మన క్యాంప్ అయితే కనుక ఎలా ఉంది, ఆల్రెడీ మొబైల్ లైట్ అయితే ఆన్ చేసి పెట్టాను. లోపలైతే కండిషన్స్ అయితే ఎలా ఉన్నాయి. ప్రజెంట్ అయితే అంతా బాగానే ఉంది. పడుకోవడానికి అన్ని రకాలుగా అయితే మంచిగానే బెడ్ గట్టా సెట్ అయింది. ప్రాపర్గా దీని లెంత్ కూడా సరిపోయింది మనకి పడుకోవడానికి. సో ప్రజెంట్ అయితే ప్రాబ్లమ్స్ ఏం లేవు. నైట్ గడిచే కొద్దీ ఎలా ఉంటుంది అనేది అయితే తెలియట్లేదు, చూడాలి నైట్ క్యాంప్ ఎలా జరుగుతుంది. హ్యాపీగా మార్నింగ్ వరకు ఏ అంతరాయం లేకుండా వర్షం గట్ట ఎక్కువగా కురవకుండా ఉంటే చాలు. సో ఇంతకుమించి నేనైతే ఏం ఎక్స్పెక్ట్ చేయట్లేదు. ఆకలిగా ఉంది, కొంచెం ఫుడ్ తినేసి పడుకుందాం. ఇంకా కంప్లీట్గా అయితే మేఘాలు అయితే కనుక ఈ కొండను ముంచేసాయి. పైన మీకు చంద్రుడు కూడా క్లియర్గా కనపడట్లేదు చూడండి. సో ఇందాక దాకా చాలా క్లారిటీగా ఉంది, బట్ ఇప్పుడైతే ఈ చెట్ల మీద ఉన్నటువంటి మంచు లేదా ఈ మేఘం తాలూకా తడినైతే మీరు అబ్జర్వ్ చేయొచ్చు. మొత్తం చెట్లన్నీ కూడా తడిచిపోయాయి అన్నమాట. ఇవన్నీ కూడా పసుపు తోట అనమాట ఇదంతా కూడా. చూడండి, నా చెయ్యి కూడా మేఘం ఎఫెక్ట్ వల్ల చెయ్యి అంతా కూడా మీకు చూడండి, కెమెరా ఎన్నిసార్లు తుడిచినా కానీ క్లారిటీ ఉండట్లేదు. మేఘాలు ఫుల్గా మొత్తం ఇప్పుడు ఈ కొండ చుట్టూరు మేఘాలు ఉన్నాయన్నమాట. సో దగ్గ ఇంత దగ్గర ఉంటే తప్ప విజిబిలిటీ ఇంకా దూరం పెడుతుంటే క్లారిటీ తగ్గిపోతుంది, దూరం వెళ్ళే కొలది క్లారిటీ తగ్గిపోతుంది, విజిబిలిటీ తగ్గిపోతుంది అనమాట. అంటే కంప్లీట్గా చూడండి, ఇదంతా కూడా మేఘం అనమాట. ఇదంతా మేఘం చుట్టేసింది.
ఈ క్యాంపింగ్ వీడియోలో పార్ట్ టూ అయితే ఉంది. ఈ వీడియో తర్వాత పార్ట్ టూ అయితే వస్తుంది.